హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను me sridevi. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నా మార్నింగ్ ఈవినింగ్ రొటీన్ vlog అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసండి ఫ్రెండ్స్. నేను ఈవినింగ్ పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళు అడిగిన రెసిపీ అయితే ప్రిపేర్ చేశాను. అదేంటన్నది కూడా మీరే చూసేసి ఫన్నీగా ఉంటుంది, నవ్వేసుకోండి. అండ్ అలాగే కూరగాయలు తీసుకురావడానికి మార్కెట్కి అయితే వెళ్ళాను. ఇంకా అక్కడ జరిగిన మార్కెట్లో కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నాను. అక్కడ ఉన్న రేట్లు కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసాను ఫ్రెండ్స్. మన వీడియోకి లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేనైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏం కావాలి టిఫిన్ అయితే అని అడిగాను. పిండ్లు అయితే దోశలు వేయమ్మా అని చెప్పేసి అన్నారు. సో మార్నింగే దోశ వేసాను కదా, పిండ్లు అయితే అయిపోయినాయి. ఇంకా పిండ్లు లేవండి. ఇంకా బయటికి వెళ్ళి ఏదన్నా పానీపూరి లాంటివి ఏమైనా బజ్జీలు లాంటివి ఏమైనా తెచ్చుకోండి అని చెప్పేసి అన్నాను. వాళ్ళు అలసిపోయి వచ్చారు కదా స్కూల్ నుంచి, వాళ్ళైతే ఏం ఇంట్రెస్ట్ చూపించలేదు. మేమైతే వెళ్ళా, నువ్వు వెళ్ళి తెచ్చితే తే అన్నారు. నేను అసలే వెళ్ళనండి. ఇంకా సరే అయితే ఉప్మా చేయనా, ఉప్మా టమాటా బాతులే చేయనా అని చెప్పేసి అయితే అని అడిగాను. సరే ఏదోటి చెయ్యమ్మా అని చెప్పేసి విసుక్కున్నారండి. ఇంకా ఏంటంటే ఆకలి తీర్చడానికి ఆపత్కాలంలో అదే కదా మనల్ని ఆదుకునేది, ఉప్మాయే కదా. ఇంకా పిల్లల కోసం కొంచెం ఒక టీ గ్లాస్కి అయితే ఉప్మా చేసేస్తున్నానండి. ఇక్కడ ఇదిగోండి క్వాంటిటీ ప్రకారం గ్లాస్ అయితే చూపిస్తున్నాను చూడండి. చిన్న టీ గ్లాసు, టీలు తాగుతారు కదా, ఆ గ్లాస్తో నేనైతే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మా రవ్వను ముందుగా మనం ఒకసారి వేగించేసుకుంటే మనకు ఉప్మా అనేది పొడి పొడిలాడుతూ టేస్ట్గా ఉంటుందండి. ఇక నేనైతే వేరుశనగ గుళ్ళు అన్నీ తాలింపు అయితే వేసుకుంటున్నాను. ఇంకా నేను ఈ లోపు ఉప్మా ప్రిపేర్ చేస్తాను, మీరు ఫ్రెష్ అయ్యి వచ్చేసండి అని చెప్తే నేను పిల్లలు రాకుండానే ముందే నేను గేజర్ అయితే ఆన్లో పెట్టి ఉంచుతాను. గేజర్ వేసి ఉంచేస్తే వాళ్ళు రాగానే స్కూల్ నుంచి రాగానే తర్వాత స్నానం అయితే చేసేసి ఫ్రెష్ అయ్యి కూర్చుంటారండి. ఈ లోపు అయితే నేను ఇంకా ఓ పక్క ఉప్మా చేస్తూ ఓ పక్క పిల్లలకి బట్టలు అవి తీసి పెట్టాలి కదా, నైట్ డ్రెస్సులు లాంటివి తీసి పెట్టాలి కదా, వాళ్ళకైతే నైట్ డ్రెస్సులు తీసి పక్కన పెట్టేసి ఉంచేసానండి. ఇంకా తర్వాత అయితే వాళ్ళు స్నానం చేసి వచ్చి టీవీ చూస్తూ కూర్చున్నారు. నాకైతే ఇంకా ఉప్మా అయ్యిందా ఉప్మా అయ్యిందా అని అంటున్నారు. ఉప్మా అయిపోతే 5 నిమిషాలు బట్ వెజిటబుల్స్ అవన్నీ కట్ చేయాలి కదండి. ఉప్మా చేయడం ఎంతసేపు అని అనుకుంటారు, కానీ మరి ఏదైనా పనే కదా, ప్రాసెస్లోకి వెళ్తే ఏదైనా చేయాలి కదండి. సో అందుకని చెప్పేసి అవుతుంది ఆగు అని అంటున్నాను నేనైతే. పిల్లలకి ఎందుకంటే అంత ఆకలేస్తుంది. మా పిల్లలైతే మార్నింగ్ 7:20కి అయితే స్కూల్కి వెళ్తారండి. సో వెళ్ళిన తర్వాత మార్నింగ్ ఇంట్లో నేను ఏది టిఫిన్ పెడితే ఆ టిఫినే తింటారు. మళ్ళీ పాలు అవి ఏమీ తీసుకోరు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాతే పాలు తాగుతారండి. ఇంకా వాళ్ళకి తర్వాత 11:50కి అయితే లంచ్ బెల్ అవుతుంది. సో ఆ లంచ్ చేసిన తర్వాత మా పిల్లలైతే స్నాక్స్ ఏమీ పట్టుకెళ్ళరండి. పట్టుకెళ్ళినా తిరిగి తీసుకొచ్చేస్తారు. సో ఎందుకులే అని చెప్పేసి నేనైతే స్నాక్స్ కూడా ఇంకేం పెట్టట్లేదు. బిస్కెట్లు కానీ ఏమీ పట్టుకెళ్ళట్లేదు. ఇంకా వాళ్ళు అప్పుడు తిన్న లంచే కదా, మళ్ళీ ఇంటికి రాగానే ఆకలేస్తుంది కదా, ఫ్రూట్స్ ఏమైనా కట్ చేస్తానంటే ఇంకొద్దన్నారు. ఇంకా మంచి ఆకలి మీద అయితే ఉన్నారు. సో సర్లే ఇప్పుడు ఆకలి మీద ఉన్నారు కదా, మనం ఏం పెట్టినా తింటారులే అని చెప్పేసి ఇంక ఉప్మా అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. పిల్లలు ఎక్కువ ఆకలిగా ఉన్నారు కదా, ఇంకా ఎలాగో ఆకలేస్తున్నాను అన్నారు, ఇంకా పిండ్లు కూడా ఏమీ లేవు అని చెప్పేసి నేనైతే ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ అలాగే ఉప్మా తినేసి కొంచెం పాలు తాగుతారా అంటే సరే ఏదో ఒకటి చెయ్యి అని చెప్పేసి మా పెద్దోడైతే కసురుకున్నాడు. పిల్లలు ఇదివరకు కన్నా ఇప్పుడు బాగా కోపంగా ఉంటున్నారండి. మా పిల్లలు అయితే చాలా కోపంగా ఉంటున్నారు. వాళ్ళకి ఆకలేసిన వెంటనే ఏదోటి పెట్టకపోతే చాలా ఫైర్ అయిపోతున్నారు. మరి మీ ఇంట్లో పిల్లలు ఎలా ఉంటున్నారు ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళు స్నానం చేసి వచ్చి టీవీ అయితే చూస్తున్నారండి. ఇంకా అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత లంచే కదా, వాళ్ళకి ఇంకా ఆకలి ఎక్కువగానే వేస్తుంది కదండి. ఇప్పుడు పిల్లలకి ఆకలి ఎక్కువగానే ఉంటుంది కదా, బయట ఏదన్నా చిరుతిళ్ళు తింటే ఆకలి అనేది అనిపించదు. సో ఇంకా వాళ్ళు ఏమీ తినలేదు కాబట్టి వాళ్ళకి చాలా అంటే చాలా ఆకలి అనిపించింది. ఇంకా వాళ్ళకైతే ఉప్మా ప్రిపేర్ చేసేసి ఉప్మా అయితే పెట్టేశాను. ఇంకా నేనైతే తర్వాత ఇల్లు అయితే ఊడ్చుకొచ్చేసి ఆ తర్వాత కూరగాయలు అయితే అయిపోయినాయండి. కూరగాయలు తీసుకొద్దామని మార్కెట్కి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అనుకొని ఇంకా పిల్లలకి ఉప్మా పెట్టేసిన తర్వాత నేనైతే ఇంకా కూరగాయలు తీసుకురావడానికి అయితే వెళ్ళాను. కూరగాయలు తెచ్చుకొస్తాం ఒక ఎత్తు అయితే, కూరగాయలకి వెళ్ళటం ఒక ఎత్తు అయితే, అవి తీసుకొచ్చిన తర్వాత సర్దడానికి నాకు 2 గంటలు అయితే టైం పడుతుందండి. ఫ్రిడ్జ్ దగ్గర మొత్తం అన్నీ ఫ్రిడ్జ్లో కూరగాయలన్నీ అయితే కూడా అయిపోయినాయి. ఇంకా ఆ కూరగాయలన్నీ సర్దుకొచ్చేసరికి నాకు చాలా టైం అయితే పట్టేసింది. ఇంకా ఈవినింగ్ లంచ్ ఒకటే కదా అని చెప్పేసి ఇంకా ఎలాగో కూరగాయలు మళ్ళీ మార్నింగ్ లంచ్ బాక్స్కి అయితే కూరగాయలు కావాలి కదా అని చెప్పేసి నేనైతే కూరగాయలు తెచ్చేసుకొని పిల్లలకి ఇంకా కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత అవన్నీ ఒక సెపరేట్ చేసేసి ఒక కవర్లో వేసేసి మళ్ళీ మర్నాడు కూరకు కూడా ఆలోచించేసానండి. సో ఈ రోజు అయితే మార్నింగ్ లంచ్ బాక్స్లోకి అయితే కోడిగుడ్లు వంకాయ పులుసు పెట్టాను. మీలో ఎంతమందికి తెలుసండి గుడ్లు వంకాయ పులుసు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి గుడ్లు వంకాయ పులుసు. టమాటా వేసి పెట్టుకుంటే, కొత్తిమీర కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుని పెట్టుకుంటే కోడిగుడ్లు వంకాయ పులుసు చాలా బాగుంటుంది. అలాగే గుడ్లు వంకాయ పులుసు పెట్టేసి వాళ్ళకైతే లంచ్ బాక్స్ పెట్టేసాను. అదే కూర ఈవినింగ్ కూడా ఉందండి గుడ్లు వంకాయ పులుసు. ఇంకా అది వేసుకొని తినేద్దాంలే, కొంచెం సరిపోతే ఆవకాయ ఉందండి, అమ్మ ఇచ్చిన ఆవకాయ ఉంది, ఆ ఆవకాయ వేసుకొని తినేద్దామని చెప్పేసి ఇంకైతే కూర వాళ్ళకి ఉప్మా అయితే పెట్టేసిన తర్వాత కూరగాయలకి అయితే వెళ్ళాను. ఇదిగోండి కూరగాయలు అయితే కేజీ బెండకాయలు వచ్చేసి 40 రూపాయలు అని చెప్పాడండి. ఓ ముసలాతను అమ్ముతున్నాడు పక్కన షాప్ పక్కన గుట్టలా వేసి వాళ్ళ తోటలో ఎంట అమ్ముతున్నాడు. ఇగండి ఇవన్నీ కూరగాయలు అయితే తీసుకొచ్చాను, చాలా కూరగాయలు అయితే తీసుకొచ్చేసాను. నాకు ఇవైతే 10 డేస్ వరకు సరిపోతాయి, ఇంక మళ్ళీ మళ్ళీ చూసుకోక్కర్లేదు. ఏంటంటే మార్నింగ్ లంచ్ బాక్సులు అవటం వల్ల మనం ముందు రోజే కూరగాయలు అనేది ప్రిపేర్ చేసుకోవాలి కదా.
ఇక్కడైతే నేనైతే బీరకాయలు ఇవన్నీ తీసుకొచ్చానండి. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇలా గిల్లేసి ముందే చిన్న చిన్న ముక్కల కింద వాటికి ఉన్న పీలు అవన్నీ తీసేసి ఒక కవర్లో వేసి ఉంచుకుంటానండి. తర్వాత ఎప్పుడైనా కూర వండినప్పుడు చక్కగా మనకు తీయంగానే అవి ఆనియన్స్ కట్ చేసుకుంటే సరిపోద్ది కదా అని చెప్పేసి నేనైతే కూరగాయలు అయితే ఇలాగా అన్నిటిలో కవర్లో అయితే సర్దేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇదిగోండి కరివేపాకు, పుదీనా, అలాగే కొత్తిమీర ఇవన్నీ కవర్లో పెట్టేసుకున్నాను.